Om Vishwakarma Tv News channel ప్రేక్షకులకు నమస్కారం. బ్రేకింగ్: ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్నపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎల్బీ నగర్లోని మహాత్మా జ్యోతిరావు ఫూలే విగ్రహం వద్ద తెలంగాణ జాగృతి, వివిధ కుల సంఘాల నాయకుల నిరసన. తీన్మార్ మల్లన్నపై ఎల్ బీ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన నాయకులు.
తీన్మార్ మల్లన్న ఖబర్దార్, తీన్మార్ మల్లన్న. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బాలకృష్ణ సార్,
ఇటే ఇటే నిలబడండి. ఆ, ఇట్లా నిలబడండి. సార్, ఇక్కడ
సార్.
ఖబర్దార్ తీన్మార్ మల్లన్న. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. పూలే ఆశయాలను సాధిద్దాం, పూలే ఆశయాలను. బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఇక్కడ రండి అమ్మ, అందరు ఇక్కడ రండి, అందరు ఇక్కడ రండి.
పాటుగా ఎక్కువ మాట్లాడితే నీ నాలుక కూడా కోస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. నీ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి. కవితక్క గారు క్షమాపణ కోరాలి. లేని పక్షంలో మాత్రం గుండుతో పాటుగా నీ నాలుక కోస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, ఖబర్దార్ తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్నకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మేము కుమ్మర్లం గుండా చేయడం కూడా వచ్చు, నీకు తల కూడా పెట్టడం కూడా వచ్చు. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న.
ఒకసారి విందాము, ఎవరు బీసీల గురించి మాట్లాడారు, ఎవరు ఏ కుల ప్రస్తావన చేసిరు అనేది కూడా తీద్దాము. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బీసీల పట్ల పోరాడుతూ ఉన్నారు? మీరు గతంలో అధికారం రాగానే మీరు ప్రచార కమిటీ కో చైర్మన్ గా చేశారు. ప్రచార కమిటీ కో చైర్మన్ చేసి మీరు ప్రచారం చేసి ఏ బీసీలను గెలిపించారో ఏ ఓసీలను గెలిపించారో ప్రజలకు తెలిసిన విషయమే. అంటే కేవలం మీ రాజకీయ వాటా కోసమో, లేదా రాజకీయంగా ఎదుగుదల కోసమో, లేదా ఢిల్లీకి పోవాలనుకుంటా కాబట్టి నేను ఏ గాడిద వస్తా గాడిద ఎక్కిపోతా అనుకొని రాజకీయ పార్టీలు మారినావు, మీ అవసరాని కోసం ఏదైనా చేసినావు. కానీ ఇప్పుడు కవిత గారు లాంటి ఒక కవిత గారే కాదు, మహిళా నాయకులు కించపరిచే విధంగా ఒక మహిళ అనే తెలియకుండా అని చెప్పి ఈ రోజు వారికి ఏం చూపిస్తా ఉన్నారంటే క్యూ న్యూస్ లో ఇది శాస్త్రం ఉంది, సామెత ఉంది, తప్పు కాదంటా ఉన్నారు. అంటే కంచం మంచం వాటా అనేదాన్ని మహిళల మీద మాట్లాడే విధానాన్ని ఖచ్చితంగా అన్ని సంఘాలు కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం నేనంటా ఉన్నాను, అదే సామెతలో కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే సామెత కూడా ఉంటుంది. మరి నువ్వు అది నిజమైతే ఇది కూడా ఖచ్చితంగా ఇది ఇది కూడా కరెక్ట్ అవుతుంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేది కూడా సామెత ఉంది, అది నిరూపించినాం మేము ఇప్పుడు. కాబట్టి మల్లన్న గారికి రిక్వెస్ట్ చేసేది అంటే, ఒక బీసీగా మీరంటే గౌరవం ఇచ్చినాం, అన్ని చేసినాం, కానీ ఆ గౌరవాన్ని ఎదుర్కోలేదు. కేవలం బీసీ అంటే నేనే మాట్లాడాలి, నేనే రాజకీయ పార్టీ పెట్టుకోవాలి, తద్వారా నేనే ఎదగాలని చెప్పి వారు అనుకుంటా ఉన్నారు తప్ప వారికి బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీకి రాజీనామా చేసిన ముందుకు రావాల్సిన అవసరం ఉండే, కానీ అది చేయకుండా సస్పెండ్ చేపించుకోబడి మళ్ళీ బయటకు వచ్చే నాటకాలు చేసి పార్టీ పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందుతా బీసీలు మొత్తం నా వెనకాలే ఉండాలని అనుకుంటే మాత్రం పొరపాటు అవుతుంది. ఈరోజు మా యూపీఏ పక్షాన ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కుల సంఘాలు పట్టుకొని నడిపిస్తున్న నాయకులు మా పక్షాన ఉన్నారు. అంటే మేము వాళ్ళ కళ్ళు కనబడట్లేదా, లేకపోతే మమ్మల్ని అవమానపరుస్తున్నా వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ ఇంకొకసారి బీసీల పట్ల మాట్లాడే అర్హత మాకే ఉంది. మా నాయకత్వం వహిస్తున్న కవిత గారి మీద మీరు ఈ చిల్లర పనులు మాట్లా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా తీవ్ర పరిణామం ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొక విషయం, బీసీల గురించి ఓసీలు మాట్లాడుతూ ఇంకో నాయకులు మాట్లాడుతున్నారు. ఎస్సీ వర్గీకరణ గురించి ఏ పార్టీలు మాట్లాడలేదు, ఏ నాయకులు మాట్లాడలేదు. బీసీ సంఘాలు సమర్థించిన, పార్టీలు సమర్థించినాయి, అన్ని సమర్థించినాయి. అదే విధంగా నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నాను, రాహుల్ గాంధీ గారు కానివ్వండి బీసీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు నిజంగా బీసీనా? కాదు కదా, బీసీ సపోర్ట్ చేస్తా ఉన్నారు కదా. మరి ఇవన్నీ ఆలోచన చేయకుండా, ఇవన్నీ మాట్లాడకుండా మరి రాహుల్ గాంధీ గారు మహిళా బిల్ సపోర్ట్ చేసిర్రు, ఆయన మహిళనా? నిన్నగాక మొన్న తీన్మార్ మల్లన్న గారు దివ్యాంగుల మీద చేసిర్రు, మరి ఆయన దివ్యాంగుడా? ఇవి కూడా ఆలోచించాల్సిన అవసరం. అంతెందుకు తెలంగాణ ఉద్యమంలో స్వామి అగ్నివేశ్ లాంటి వారు, శివశరణ్ లాంటి వారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ప్రతి సందర్భంలో సపోర్ట్ చేసిర్రు. వాళ్ళు తెలంగాణ వారు కాదు కదా. బీజేపీ వాళ్ళు చిన్నమ్మని చెప్పిన సుష్మా స్వరాజ్ తెలంగాణ వారు కాదు కదా. మద్దతు ఇవ్వాల్సిన సమయంలో అందరూ మద్దతు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం నీ రాజకీయం కోసం నువ్వు మాట్లాడుతున్నావు తీన్మార్ మల్లన్న, ఇది మంచిది కాదు. ఇప్పటికైనా విరమించుకోవాలని చెప్పేసి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.